వర్జయేత్ మధుమాంసం చ ప్రాణినాం చైవ హింసనం. చూడండి, ఇక్కడ ఋగ్వేదంలో ఈ విధంగా చెప్పబడతా ఉంది. మానవులు మద్యపానము, మాంసభక్షణము, ప్రాణుల యొక్క హింసను సర్వదా విడిచిపెట్టాలని వేదంలో పరమాత్ముని యొక్క ఆదేశము. చూడండి, ఇక్కడ మద్యపానం వేదము నిషేధిస్తున్నది, సర్వదా విడిచిపెట్టాలి. భగవంతుడే చెప్తున్నాడు, మద్యపానము సారాయి తాగడం ఉండకూడదు. మరి ఈ దరిద్రపు గవర్నమెంట్లు సారాయిని బజార్లో పెట్టి అమ్ముతుంటే ఎందుకు తాగరండి అమాయక ప్రజలు? వేదములు చదివి సావరు, చదవకుండా వేదములు తెలుసుకోకుండా వీళ్ళు అధికారులు, ముఖ్యమంత్రులుగా, ఎమ్మెల్యేలుగా చలామణవుతున్నారు. పరమాత్ముని దృష్టిలో శిక్ష అనుభవిస్తారు. మొట్టమొదట అనుభవించేది ఫస్ట్ దుఃఖం వీళ్ళకే. ఎవరు వీరు పరిపాలన చేస్తున్నారే వాళ్ళకు దుఃఖం కలుగుతుంది. కాబట్టి మద్యపానం నిషేధం చేయాలి, ఇది పరమాత్ముని ఆదేశం. తర్వాత మాంసభక్షణం, బజార్లలో రోడ్ల మీద పెట్టి మాంస విక్రయాలు చేస్తుంటే ఏమని చెప్పాలి? గవర్నమెంట్లు ఏం చేస్తున్నాయి? నిద్రపోతున్నాయి. వీళ్లకు తప్పకుండా శిక్ష ఉంటుందండి, ఖచ్చితంగా. ఇది మాత్రం 200% కరెక్ట్. నూటికి గవర్నమెంట్లు బంద్ చేపియాలి దీన్ని. మద్య విక్రయాలు కానీ మాంసభక్షణాలు కానీ ఇవన్నీ రోడ్ల మీద ఎక్కడే కానీ తన రాజ్యంలో జరగకుండా చూడాలి. అది వీరి యొక్క లక్ష్యం. అలాగే ప్రాణుల యొక్క హింస, ప్రాణులను హింసించకూడదు. ఎక్కడే కానీ తన రాజ్యంలో ప్రాణులకు హింస జరిగితే అతను వెంటనే అక్కడ ఉండాలి. ఆ రాజు హింస జరగకుండా చూడాలి, అదే రాజు యొక్క కర్తవ్యం. మద్యపానం జరగకూడదు, మాంసభక్షణం జరగకూడదు, ప్రాణుల హింస జరగకూడదు. ఇది వేదము యొక్క ఆదేశం, పరమాత్ముని యొక్క ఆదేశం. ఎవరైతే గవర్నమెంటు పాలిస్తుంటారో అటువంటి అధికారులు కానీ లేదు నాయకులు కానీ ఈ విధంగా చూడాలి, వేదం తెలుసుకోవాలి, తెలుసుకొని ఆ విధంగా పరమాత్ముని ఆదేశాలను పాలించాలి. లేకపోతే మొట్టమొదటి శిక్ష వీళ్ళకే పడేది. వీళ్ళకు ఇక్కడ ఆ మాంసము మద్యం సేవించిన వాళ్ళకంటే వీళ్ళకు 10 రెట్లు ఎక్కువ శిక్ష ఉంటుంది పరమాత్ముని దృష్టిలో. కాబట్టి ఇప్పటికైనా కానీ మీరు వేదాలు తెలుసుకొని ఈ విధంగా జరగకుండా చూడాలని పరమాత్ముని ప్రార్థిస్తున్నాను. ఓం.